Audio Jungle.
రైవాడ కాలువపై బ్రిడ్జ్ నిర్మాణం శిథిలావస్థకు సిద్ధంగా ఉంది. విజయనగరం జిల్లా వేపాడ మండలం కృష్ణరాయుడిపేట రైవాడ కాలువపై వంతెన శిథిలావస్థకు సిద్ధంగా ఉంది. ఈ కాలువను పట్టించుకునే నాథుడే కరువయ్యాడు. ఎన్నికల అప్పుడు అనేక వాగ్దానాలు చేసిన రాజకీయ నాయకులు రైవాల కాలువ గురించి పట్టించుకునే నాథుడే కరువయ్యారు. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో నాటి కాంగ్రెస్ గవర్నమెంట్లో దివంగత నేత మాజీ ముఖ్యమంత్రి జలగం వెంగళరావు ఆధ్వర్యంలో ఈ కాలువ నిర్మాణం చేపట్టారు. నాటి నుంచి నేటి వరకు అనేక ప్రభుత్వాలు మారుతూ వచ్చాయి. కానీ కాలువపై ఉన్న వంతెన శిథిలావస్థకు సిద్ధంగా ఉన్నా ఇంతవరకు ప్రభుత్వం కానీ అధికారులు కానీ పట్టించుకోవడం లేదని స్థానికులు ఆరోపించారు. ఈ సందర్భంగా స్థానికులు మాట్లాడుతూ ఎన్నిసార్లు ఎంతమందికి తెలియపరిచినా ఎవరూ పట్టించుకోలేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికే చాలా ప్రమాదాలు జరిగాయని, మరికొద్ది రోజులు ఇలాగే ఉంటే పెను ప్రమాదం జరిగే అవకాశం ఉందని స్థానికులు ఆరోపిస్తున్నారు. ఈ వంతెనపై ప్రతిరోజు బస్సులు, భారీ వాహనాలు, చిన్న తరహా వాహనాలు చాలా రద్దీగా నడుస్తూ ఉంటాయని, ఏ క్షణమైనా బ్రిడ్జ్ నిర్మాణం పడిపోయే ప్రమాదం ఉందని పలువురు ఆందోళన చెందుతున్నారు.
ఊరు ఊరు చెప్పి.
ఇప్పుడు అందరికీ బాధ్యత అది, ఒక్కళ్ళ
ఆ.
పేరు బంగారు అండి.
కాదు.
మాది ఇక్కడే పక్కన ఉగ్రవలస గ్రామం మాది. ఇది సుమారు నాలుగు నెలల నుంచి ఇదే పరిస్థితి జరుగుతుంది. ఎవరు రావడం కానీ పట్టించుకోవడం కానీ ఏం లేదు. ఇలా ఫోటోలు తీస్తున్నారు తప్ప కానీ దీన్ని అసలు చూసే వాళ్ళు ఎవరు లేరు.
బస్సులు ప్రమాదమే, కార్లు ప్రమాదమే.
ఈ ఇక్కడ దగ్గర దగ్గర సుమారు రెండు మూడు యాక్సిడెంట్ జరిగాయి. ఇలాగే ఒకరికి కాలు ఇరిగిపోయింది, ఒకరికి చెయ్యి ఇలాగే ఇరిగిపోయిందండి.
ఒకళ్ళు చెయ్య మొన్న భార్యాభర్త పడిపోయారు.
ఇప్పుడు కొంచెం ఎవరు పట్టించుకోవడం కానీ అసలు ఏం లేదు. ఇలా మీ రాలే పట్టి ఇవన్నీ చేసాము. చేసిన తర్వాత కూడా పెద్ద పెద్ద వెహికల్ తిరగడం వల్ల, మెయిన్ రహదారి కావడం వల్ల ఇది ఇలా జరిగింది. కానీ ఇప్పుడు వచ్చి కట్టి కనీసం పట్టించుకోవడం కానీ ఎవరు అసలు ఎవరు రాలేదు ఇప్పుడు వచ్చి.
కో కోరి నారీలు ఎక్కువ, లారీల వల్ల ఎక్కువ.
అదండి పరిస్థితి ఇది.
ఏ నారీలు అయితే రాని కానీ రావడం మూడు నెలలు అయింది పోయి.
Thank you. నీ పేరు చెప్ప ఫస్ట్.
నా పేరు బాజింకి ముత్యాలమ్మ, బాజింకి ముత్యాలమ్మ, మాది కేఆర్పేట. మూడు నెలలు అయింది రోడ్డు రిపేర్ అయింది.
ఎవరు మూడు నెలలు పట
ఓళ్ళు పట్టించుకోలేదు గవర్నమెంట్. బోల్డు మంది ఇక్కడ పడిపోతాండ్రు, పడిపోయినా సరే పట్టించుకోలేదు.
అలా లోపు వెళ్ళిపోయింది.
ఎన్ని అడ్లెట్టినా ఏ చేసినా పట్టించుకోలేదు.
లోతు రాళ్ళు పెట్టాము, అదేటమ్మా ఒకటి కట్టవట్లు పెట్టాము, తాటి చెట్లు పెట్టాము.
ఎన్ని రాళ్ళెట్టి ఎన్ని బోర్డులు ఎట్టి ఎన్ని చేసినా సరే ఓళ్ళు పట్టించుకోలేదు.
ఒకడు కాలు ఇరిగిపోయింది, ఒకళ్ళు చెయ్యి ఇరిగిపోయింది ఇక్కడ గోతులోను.
ఏంటి అలాగా యాక్సిడెంట్లు అయి పడిపోయి పోతాండ్రు కానీ జనాలు రోడ్డుకు పట్టించుకోలేదు.
పట్టింపు చేసుకోలేదు అసలు. నేను వస్తున్నారు వెళ్ళిపోతున్నారు వాళ్ళు, కానీ దాన్ని సరి తీసుకోలేదు.
పట్టించుకోలేదు.
నేను అంతే వస్తున్నారు. ఆర్ఎంబీలు ఫోన్ చేశాను నేను, నిన్న వచ్చారు.
అదే మాట
వచ్చి
అందరూ రావడమే చూడడమే
చెప్ప.
చుట్టూరు గోడ కట్టమన్నారు, గోడ కట్టమన్నారు.
వెళ్ళిపోవడమే. ఏంటి?
నిన్నేమో కాంప్లెక్స్ నుంచి ఫోన్ వచ్చింది, వంతులు పడిపోయిందని. వంతులు పడిపోయిందంటే నాకు ఫోన్ చేశారన్నమాట ఇంకో అబ్బాయి. ఫోన్ చేసి వంతులు పడిపోయిందంటే బస్సులు ఆగిపోయాయి. బస్సులు అయితే రెండు గంటలు మూడు గంటలు ఆఫ్ చేస్తారు. అంటే ఇంతకుముందు ఇలా ఈ పక్క నుంచి వెళ్తుంది కాబట్టి ఆ పక్క నుంచి.
మొత్తం కింద దిగిపోయింది అని చెప్పి మీకు చెప్తాను కదా, అయిపోయింది చూసాను.
మరి అదే మాట చెప్పిస్తే బాగుంటుంది కదమ్మా. మరి నాకు చెప్పు సుఖమేంటి? అది.